ఓం నమః శివాయ. చిదంబరం నటరాజ ఆలయం. ఇక్కడ Shiva ఆకాశలింగంగా ప్రత్యక్షమయ్యాడు. ఇది ఆకాశతత్వాన్ని సూచిస్తుంది. ఈ ప్రసిద్ధ శివాలయం తమిళనాడు చిదంబరంలో ఉంది. తమిళనాడులోని కడలూరు జిల్లాలో చెన్నైకి 231 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ క్షేత్రం. చిదంబరంలో ఉన్న నటరాజ విగ్రహం కాలి బొటనవేలు భూమి అయస్కాంత క్షేత్రానికి మధ్య బిందువు అని 8 సంవత్సరాల పరిశోధన అనంతరం శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. ఇక్కడ Shiva తన ఆనంద తాండవం నాట్యం చేశాడు. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయ స్థలంలో ఒకప్పుడు తిల్లైవనం అనే అరణ్యం ఉండేది. ఈ అరణ్యంలో తిల్లై అనే పేరు గల చెట్లు విరివిగా పెరిగి ఉండేవి. అక్కడ కొంతమంది మహర్షులు తపస్సు చేసుకుంటూ తమ యాగాలు మంత్రశక్తులతో విశ్వాన్ని నియంత్రించగలమనే గర్వంతో ఉండేవారు. ఆ మహర్షుల గర్వాన్ని పరీక్షించటానికి Shiva మరియు Vishnu ఒక పరీక్ష నిర్వహించారు. మహర్షులకు పాఠం నేర్పటానికి మరియు సమతుల్యాన్ని పునరుద్ధరించటానికి Shiva స్వయంగా రంగంలోకి దిగాడు. అటువంటి సందర్భంలో అతను ఒక భిక్షకుడుగా రూపాంతరం చేసుకుని తిలైవనంలో ప్రవేశించాడు. మహిమాన్వితమైన మోహినిగా రూపం తీసుకున్న Vishnu Shiva తో సహా తిలైవనంలో అద్భుత కృత్యాలను మరియు మాయలను ప్రదర్శిస్తూ తిరిగారు. ఆ భిక్షుడి రూపంలో ఉన్న దైవాన్ని గుర్తించలేకపోయిన మహర్షులు తమ మంత్రాలు మరియు యజ్ఞాలతో అతన్ని సవాలు చేయటానికి ప్రయత్నించారు. వారు Shiva పై దాడి చేయటానికి పాములు మరియు పులులు వంటి ప్రమాదకర జంతువులను ఆహ్వానించారు. కానీ Shiva తన దైవశక్తితో వాటిని సులభంగా ఓడించాడు. మహర్షుల ప్రయత్నాలు విఫలమవుతూ వారిలో నిరాశను పెంచాయి. చివరికి ఒక అద్భుతమైన దృశ్యంలో Shiva తన నిజమైన రూపం నటరాజుడిగా ఆవిష్కరించాడు. అలా నటరాజుని రూపంలో ఆ పరమశివుడు ఆనందతాండవం చేశాడు. అంటే సృష్టి పరిరక్షణ మరియు సంహారం యొక్క చక్రాన్ని సూచించే దైవ నృత్యం ప్రదర్శించాడు. ఈ దివ్య నృత్యం సృష్టి యొక్క స్థితి లయ తత్వాలను సూచిస్తుంది. ఈ దివ్య దృశ్యాన్ని చూసిన మహర్షులు తమ అహంకారాన్ని వదిలి Shiva ని శక్తిని తెలుసుకున్నారు. ఈ అద్భుత దృశ్యాన్ని చూసి మునులు భగవాన్ Shiva కి శరణు వెళ్లారు. వారు తాము చేసిన తప్పులను అంగీకరించి క్షమాపణ కోరారు. Shiva ని అనుగ్రహంతో వారు వినయంతో కూడిన భక్తులుగా మారి తన సన్నిధిలో నివాసం ఉండేలా మారిపోయారు. తిలైవనం దైవిక స్థలంగా మారి అక్కడ Shiva ని నటరాజుని ఆలయం స్థాపింపబడింది. మనిషిలోని నవరంధ్రాలను సూచిస్తూ ఈ ఆలయానికి 9 ద్వారాలు ఉంటాయి. బంగారు పైకప్పు ఉన్న గర్భగుడిలో ఈశ్వరుడు స్వరూపం అనగా నటరాజస్వామి, అర్ధస్వరూపంలో అనగా స్ఫటికలింగ రూపం, నిరాకార స్వరూపం శూన్యస్థలం, ఇలా 3 రూపాల్లో సాక్షాత్కరిస్తాడు. నటరాజస్వామి విగ్రహానికి కుడివైపున ఒక తెర ఉంటుంది. తెరని తొలగించినప్పుడు గోడ మీద బంగారు బిల్వపత్రాల వరుసలు తప్ప మరేమీ కనిపించదు. ఖాళీగా ఉన్న ఆ గోడే ఆకాశానికి ప్రతీక. దాన్ని చూసినప్పుడు మనలో కలిగిన భావనే దైవదర్శనం అంటారు అక్కడి అర్చకులు. ఆ సమయంలో అజ్ఞానాన్ని తొలగించుకుని భగవంతుడికి పూర్తిగా లొంగి ఆయనను మనలో లీనం చేసుకుని ఆయన సమక్షాన్ని అనుభవించి జ్ఞానాన్ని పొందటం అన్నమాట. అది ఎవరికి వాళ్ళు అనుభవించే స్థితి తప్ప కనిపించేది కాదు. అలా భక్తులు అనుభవాన్నే చిదంబర రహస్యంగా చెబుతారు. శివాత్మ సర్వవ్యాపితం అంటే Shiva అన్ని ప్రదేశాల్లో, అన్ని రూపాల్లో, అన్ని స్థితుల్లో విస్తరించి ఉంటాడు అన్నదే ఈ ఆకాశలింగం వెనుక పరమార్థం. ఓం నమః శివాయ.